నిరుపేద కుటుంబానికి చెందిన సునీత ఎంబీబీఎస్లో సీటు సంపాదించి పాత మంచిర్యాలకు మంచి పేరు తీసుకొచ్చింది. అయితే ఆర్థికంగా ఇబ్బందులు ఎదురు కావడంతో అనేక మంది దాతలు ఆర్థిక సహాయం అందించారు. అందులో భాగంగా రాఘవేంద్ర ఆసుపత్రి వైద్యులు ముప్పై వేల రూపాయలను ఆర్థికంగా చేయూత ఇచ్చినట్లు జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు పెంట రజిత తెలిపారు. నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించడం గొప్ప విషయమని, అందుకే ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినట్లు పిల్లల వైద్యులు సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో hospital partners Malyala Ramesh, doctor Mohan, Sridhar, జిల్లా మహిళా ప్రెసిడెంట్ పెంట రజిత రమేష్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు తుమ్మల నరేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు షేర్ పవన్, లక్షెట్టిపేట ఎంపీపీ అన్నం మంగచిన్నన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు వడ్నాల శ్యాంసుందర్, బొల్లం భీమయ్య, పూరేళ్ల రాజన్న, కొల్లూరి భాస్కర్, చాట్ల తిరుపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావాల్సింది ఫస్ట్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు రాసుకోండి.
వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేసేసుకుంటారు, అయిపోతుంది.
వాళ్ళ పేరు రాసుకొని వేసుకోండి. మాట్లాడండి.
All the best.
Sridhar, మాట్లాడు మాట్లాడు.
నేను రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్ పిల్లల వైద్యుడిని. ఈ పాప శ్రీనీత, మన నగరవాసి అయిన ఈ శ్రీనీతకి మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈ పాపకి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడానికి ఎంతో సంతోషంగా ఉంది. మన పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో అందించడం కూడా ఎంతో హ్యాపీగా ఉంది. తనకి అన్ని విధాలుగా భవిష్యత్తులో చదువు పరంగా కూడా, ఆర్థిక వ్యవస్థ పరంగా కూడా అన్ని బాగా జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.
నా పేరు శ్రీనిత. నాకు టీఆర్ఆర్ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. అందులో చదువుకోవడానికి Raghavendra hospital management and partners doctor Satish గారు, రమేష్ గారు మరియు మోహన్ గారు ముప్పై వేల ఆర్థిక సహాయం చేసినందుకు నాకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీత శ్రీత మళ్ళీ ఫస్ట్.
శ్రీ శ్రీహిత శ్రీనిత గారికి గవర్నమెంట్ గురుకుల పాఠశాలలో చదువుకున్నప్పటికీ కూడా నీట్లో మంచి ర్యాంక్ సాధించి ఫ్రీ సీట్ సంపాదించినప్పటికీ కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొంచెం బాగలేనందున ఒక చదువుకున్న సరస్వతి పుత్రికకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్మీ లక్ష్మీ కటాక్షం లేనంత మాత్రాన సరస్వతి పుత్రికను చదువు ఆపకూడదు అనే దృఢ నిశ్చయంతో పెంట రజిత రమేష్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి స్పందించిన మా పూర్తి మా హాస్పిటల్ పార్ట్నర్స్ కానీ మా డాక్టర్స్ కానీ స్పందించి వెంటనే అమ్మాయి చదువుకు ఎట్టి పరిస్థితుల్లో మన వంతు సాయం చేద్దామని చెప్పి వెంటనే అప్రోచ్ కావడంతో వాళ్ళకు వెంటనే మేము స్పందించడం జరిగింది. శ్రీనితకు ఇంకా ఫ్యూచర్లో కూడా ఆ అమ్మాయి చదువుకు మా వంతు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సహాయం చేస్తామని చెప్పి మాటిస్తూ, అమ్మాయి ఎంత చదువుకుంటే అంత ఆర్థికంగా మాత్రం ఇబ్బందిలో ఉన్నట్టు ఉంటే మా వంతు మేము ఎప్పటికీ కూడా రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్స్ డాక్టర్స్ మరియు మేనేజ్మెంట్ తరపున ఆ అమ్మాయికి అండదండలు ఉంటాయని చెప్పి కూడా భరోసా ఇస్తూ, ఇప్పుడు మంచిగా చదువుకొని అమ్మాయి ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పేదలకు కూడా సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తూ, ఈ సాయం చేయడం జరిగింది.
పాత మంచిర్యాల వాస్తవ్యులైన దాసరి శ్రీనివాస్, లక్ష్మి గార్ల కూతురు శ్రీనిత ఎంబీబీఎస్ నీట్లో సంగారెడ్డిలో సీట్ సాధించడం జరిగింది. వాళ్లకు ఆర్థిక పరిస్థితులు బాగా లేనందువల్ల వెంటనే డాక్టర్ రాఘవేంద్ర గారిని, రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్ మేనేజ్మెంట్ వారిని సంప్రదించగానే డాక్టర్ సతీష్ కుమార్ గారు, డాక్టర్ మోహన్ గారు, డాక్టర్ రమేష్ గారు స్పందించి విశాల హృదయంతో వాళ్ళకి ఇప్పుడు శ్రీనిత అనే అమ్మాయికి హాస్టల్ ఫీజు నిమిత్తం ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది.